ఎన్ఏబిహెచ్ పేరుతో భారతదేశంలోని హాస్పిటల్స్ అన్నింటిలోనూ నాణ్యతా ప్రమాణాలను పెంచడానికి భారత ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తుంది. ఎన్ఏబిహెచ్, ఎన్ఏబిఎల్, ఐఎస్ఓ సర్టిఫికేషన్ల పేరుతో ఆయా హాస్పిటల్స్, ల్యాబొరేటరీల్లో ఖచ్చితమైన నాణ్యతా ప్రమాణాలను పాటించే దిశగా భారత ప్రభుత్వం గట్టిగా ప్రయత్నిస్తోంది. ఆయా హాస్పిటల్స్ ఈ నిబంధనలను పాటించడం ద్వారా ఆరోగ్య సేవలకు సంబంధించిన నాణ్యతా ప్రమాణాలు అన్ని చోట్ల ఒకేలా ఉండేలా చూడడం కూడా ఈ మొత్తం ప్రక్రియ వెనక ఉన్న ప్రధాన ఉద్దేశం. అయితే ఈ ఎన్ఏబిహెచ్, ఎన్ఏబిఎల్, ఐఎస్ఓ సర్టిఫికేషన్స్ లాంటివి సాధించడానికి మొదట్లో ఆ హాస్పిటల్స్ చూపించే చొరవ, ఉత్సాహం అటు పిమ్మట వాటిని తిరిగి రెన్యూ చేసుకునే సమయంలో చూపించడం లేదన్న విమర్శలు బాగా వినవస్తున్నాయి. మొదట్లో ఆ హాస్పిటల్స్ను తనిఖీ చేసే Quality కంట్రోలర్లు, నిపుణులు అదే సర్టిఫికేట్ను అటు పిమ్మట రెన్యూ చేసే సమయంలో తూతూ మంత్రంగా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు వినవస్తున్నాయి. ముఖ్యంగా ఆరోగ్య రంగంలో, ప్రాణాలను కాపాడే ఈ రంగంలో నాణ్యతా ప్రమాణాల విషయంలో, ప్రోటోకాల్స్ విషయంలో ఎలాంటి రాజీ ఉండకూడదు. అది పేదవారైనా ధనవంతులైనా ఎవరైనా చికిత్సలో ఒకే రకమైన స్టాండర్డ్స్ను అమలు చేయగలగాలి. అలా అమలు చేసిన నాడే ఆ వైద్యం సరైన రీతిలో రోగికి అందుతుంది. ఈ మొత్తం ప్రక్రియను ఖచ్చితంగా అమలయ్యేలా చూడడానికే ఈ నాణ్యతా ప్రమాణాలు నిర్దేశించబడ్డాయి. ఇందులో ఎన్నో అంశాలు ఉంటాయి. ఒక రోగి హాస్పిటల్కు వచ్చిన తర్వాత అతనికి ఎటువంటి సేవలు వైద్యులు, నర్సింగ్ సిబ్బంది, డైటీషియన్లు, ఇతరత్రా paramedical staff, diagnostic staff, diagnostic సేవలు ఇవన్నీ కలగలిపి ఎలా అందచేయాలన్న విషయంపై ఈ నాణ్యతా ప్రమాణాలు దృష్టి కేంద్రీకరిస్తాయి. తద్వారా అందరికీ నాణ్యతతో కూడిన వైద్య సేవలు అందేలా చూడడానికి వీలు కల్పిస్తాయి.
ఇక్కడ ఇంకొక సమస్య ఏమిటంటే, ఈ సర్టిఫికేషన్కు నాణ్యతా ప్రమాణాలకు ప్రమాణాలను పెంచడానికి అయ్యే మొత్తాలను తిరిగి ఈ హాస్పిటల్స్ రోగుల నుండి వసూలు చేసే ప్రయత్నం చేస్తున్నాయి. మేము ఎన్ఏబిహెచ్ సర్టిఫైడ్ హాస్పిటల్ అని, ఎన్ఏబిఎల్ అని ఇలాంటి నాణ్యతా ప్రమాణాలు పాటించాలి అని అంటే అందుకు ఎక్కువ మొత్తం ఖర్చు చేయాల్సి వస్తోందని ఈ హాస్పిటల్స్ వైద్య సేవలకయ్యే ధరలను పెంచివేస్తున్నాయి. దీంతో నెమ్మదిగా నాణ్యతా ప్రమాణాల పేరుతో నిజంగా అవి ఉన్నాయో లేదో తెలియని స్థితిలో రోగుల నుండి అత్యధిక స్థాయిలో ఈ సర్టిఫికేట్లను చూపించి ఫీజులను వసూలు చేయడం ఒక దుష్పరిణామం. ఈ దుష్పరిణామాన్ని అరికట్టడానికి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు చేపట్టడం లేదు. వీరి వద్ద ధరల నియంత్రణకు ప్రత్యేక వ్యవస్థ, చట్టాలు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవైపు నాణ్యతా ప్రమాణాలను పెంచుకుంటూ వాటిని పాటించేలా చూస్తూ, అదే సమయంలో ఈ నాణ్యతా ప్రమాణాల కారణంగా వైద్య సేవలు అందని స్థాయికి చేరుకోవడం అంటే అది ప్రమాదకరమైన పరిస్థితి. భారతదేశ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అంశాలపై దృష్టి కేంద్రీకరించి నాణ్యతా ప్రమాణాలు పాటించే సమయంలో అవి విపరీతమైన ధరలకు దారి తీయకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హాస్పిటల్స్ను ఎన్ఏబిహెచ్, ఎన్ఏబిఎల్ లాంటి సర్టిఫికేట్లు ఖచ్చితంగా ఎందుకు పొందాలని నిర్దేశాలు ఇచ్చే సమయంలో ఈ ధరలు కూడా పెరగకుండా చూడాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ దిశగా ఈ ప్రభుత్వాలు కృషి చేస్తాయనే ఆశిద్దాం.